హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక చక్కని చిత్రకథ గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీకు ఒక రిక్వెస్ట్. మరి మన ఛానల్ నుండి ప్రతిరోజు కూడా ఎంతో చక్కని విలువైన విషయాలు కలిగిన వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా మనవి. మిత్రులారా, ఈరోజు మనుషులు మారాలి అనే ఒక చక్కని చిత్రకథను మీకు గుర్తు చేస్తూ మరి ఆ చక్కని విలువైనటువంటి విషయాలు కలిగిన ఈ మనుషులు మారాలి చిత్రకథను సంక్షిప్తంగా తెలుసుకుందాం. మనుషులు మారాలి చిత్రకథ ఈరోజు మన వీడియో. మనుషులు మారాలి చిత్రం 1969 సంవత్సరంలో విడుదలైంది. 1969 అక్టోబర్ 2న గాంధీజీ జయంతి రోజున విడుదలైన మనుషులు మారాలి అనే ఈ చిత్రం తెలుగు చిత్రసీమలో ఒక విలక్షణ ముద్ర వేసిన సామాజిక సందేశాత్మక చిత్రం. ఈ సినిమా సాంప్రదాయానికి గౌరవం ఇచ్చేలా కానీ మార్పును కోరేలా రూపుదిద్దబడింది. దర్శకుడు వీరమాచినేని మధుసూదన్ రావు గారి నైపుణ్యంలో మానవ సమాజంలోని లోపాలను ప్రశ్నించేలా, వ్యక్తిగత బాధలను కదిలించేలా కథ సాగుతుంది. శోభన్ బాబు గారు, శారద గారు, కాంచన గారు, గుమ్మడి గారు, హరనాథ్ గారు, నాగభూషణం గారు లాంటి ప్రముఖ నటీనటులు ఇందులో ప్రాణం పోశారు. ప్రతి పాత్ర ఒక బోధన, ప్రతి సంఘటన ఒక ప్రశ్న, ప్రతి భావోద్వేగం ఒక మార్గదర్శనం. ఈ చిత్రానికి కెవి మహదేవన్ గారి సంగీతం హృదయాల్లో నిలిచేలా ఉంది. ఈ సినిమాను చూసిన తర్వాత ఒక్కసారి అయినా మనమంతా మనసులో అడుగు అడుగు పెడతాం, నిజంగా మనుషులు మారాలేమో అని అడుగుతాం. మరి ప్రియమైన మిత్రులారా, మీరు సినిమాను చూస్తూ కాసేపు గుర్తు చేసుకోవాలనుకుంటాను ఆ పాత రోజులు. కానీ కొన్ని సినిమాలు మన హృదయాన్ని తాకి మన జీవితాన్ని ఆలోచింపజేస్తాయి. మనుషులు మారాలి అటువంటి చిత్రమే. ఈ సినిమా ఒక అద్దం. మనం ఎవరో చూపించేదే కాదు, మనం ఎవరైనా ఏం కావాలో చెప్తుంది. ఇది కేవలం కథ కాదు, ఇది మనలో మిగిలిపోయే వాక్యాలు, మార్పులు మరియు కొన్ని నిశ్శబ్ద ఆలోచనల సమ్మిళితం. మీరు ఒక మంచి సినిమా అన్వేషణలో ఉంటే ఇది మీరు తప్పక చూడవలసిన సినిమా. ఇది మీ ఆత్మను తాకుతుంది, మీ పాదాలను ఒక చక్కని మార్గం వైపు మళ్ళిస్తుంది, మీ మనసుకు ఒక కొత్త ప్రశాంతతను అందిస్తుంది.
మరి డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన మంచి ఈ చిత్ర వీడియోలోకి సిద్ధమా? ఓ మార్పు కోసం, ఓ ప్రశ్న కోసం, ఒక మంచి సినిమా అనుభూతి కోసం అయితే మనం కలిసి ప్రయాణిద్దాం మనుషులు మారాలిలోకి. మనుషులు మారాలి 1969 సంవత్సరం నాటి ఈ సినిమా పూర్తి సమాచారం, ఈ చిత్రానికి లభించిన అవార్డులు మరియు గౌరవాలు. ఈ చిత్రానికి నటించిన శోభన్ బాబు గారికి 1969 సంవత్సరంలో నంది అవార్డులో ఉత్తమ నటుడి బహుమతి లభించింది. ఈ చిత్రం సిల్వర్ జూబ్లీ విజయాన్ని సాధించింది. అనగా ఎన్నో కేంద్రాల్లో 100 రోజులకు పైగా విజయవంతంగా ప్రదర్శితమైంది. తెలుగు ప్రేక్షకులు ఈ చిత్రాన్ని సామాజిక మార్పు పిలుపుగా భావించి గౌరవించారు. నిర్మాణ నేపథ్యం, బ్యాక్ స్టోరీ. ఈ చిత్రం మలయాళంలో వచ్చిన తులాభారం 1968 అనే చిత్రానికి రీమేక్. వీరమాచినేని మధుసూదన్ రావు గారు దర్శకత్వం వహించగా తెలుగు భాషలో కథను సమర్థవంతంగా అనువదించి తీశారు. కథను మూలంగా అందించిన వారు తొప్పిలి భాషి, డైలాగులు రచించిన వారు బొల్లిముంత శివరామకృష్ణ గారు. చిత్రానికి కెవి మహదేవన్ గారి సంగీతం ఒక ప్రధాన బలం. ఈ చిత్రంలో నటించిన నటీనటుల జాబితా: శోభన్ బాబు గారు కేంద్ర పాత్రలో సామాజిక న్యాయానికి పిలుపునిచ్చే వ్యక్తిగా నటించారు. శారద గారు తల్లి పాత్రలో త్యాగాన్ని, బాధను ప్రతిబింబించే పాత్రలో నటించారు. కాంచన గారు శాంతియుత పాత్రలో ప్రేమను చాటే విధంగా నటించారు. గుమ్మడి మరియు హర్నాథ్ గారు మరియు నాగభూషణం గారు సహాయ పాత్రల్లో సాంఘిక పరిస్థితులకు ప్రతినిధులుగా వీరు పాత్ర పోషణ చేశారు. ఈ చిత్రం గురించి తెలియని మరియు కొన్ని అరుదైన విశేషాలను తెలుసుకుందాం. శారద గారు ఈ కథలో 3 భాషలలోనూ నటించిన అపూర్వత కలిగిన నటి. మలయాళం, తమిళం మరియు తెలుగు. ఈ చిత్రం ద్వారా శోభన్ బాబు గారు సామాజిక సమస్యల పట్ల శ్రద్ధ గల నటుడిగా గుర్తింపు పొందారు. ఈ సినిమా నల్ల సైన్ అనగా బ్లాక్ అండ్ వైట్ సినిమాలలో చివరి సిల్వర్ జూబ్లీ విజేతలలో ఒకటి. చిత్రంలోని పాటలు ఇప్పటికీ సామాజిక గాయకాల్లో ప్రథమ స్థానాన్ని పొందినవే. జెమినీ స్టూడియోస్ పతాకంపై ఈ చిత్రం నిర్మితమైంది. ఈ చిత్రంలోని పాటలు మరియు సంగీతం మనుషులు మారాలి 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 ఈ పాట సినిమా యొక్క ప్రధాన సందేశాన్ని ప్రతిబింబిస్తుంది. అమ్మ అమ్మ కనుమూసావా అనే మరి ఒక గీతం తల్లి ప్రేమ, బిడ్డ బాధపై హృదయాలను కదిలించే గీతం. పాపాయి నవ్వాలి పండగే రావాలి అనే పాట అమాయకత్వాన్ని గుర్తు చేసే భావోద్వేగ గీతం. ఈ పాటలన్నింటికీ కెవి మహదేవన్ గారి సంగీత సారథ్యం మరియు పి సుశీల గారు, Ghantasala గారు తదితరుల గాత్రంతో అభినవంగా రూపుదిద్దబడ్డాయి. ఈ సినిమా ఒక కమర్షియల్ హిట్, అనగా ఒక వాణిజ్య విజయం. విడుదలైన తరువాత వెంటనే ప్రముఖ నగరాల్లో 100 రోజులకు పైగా ప్రదర్శితమైంది. విజయవాడ, హైదరాబాద్, సికింద్రాబాద్, రాజమండ్రి, వరంగల్ వంటి నగరాల్లో ఈ చిత్రం వాణిజ్యంగా గొప్ప విజయాన్ని సాధించింది. సామాజిక ప్రయోజన చిత్రాల విభాగంలో తెలుగు చలనచిత్రాల్లో గుర్తింపునిచ్చిన చిత్రాల్లో ఇది ముఖ్యమైనదిగా నిలిచింది. ఇక మిత్రులారా, మనుషులు మారాలి చిత్ర సారాంశం తెలుసుకుందాం. మనుషులు మారాలి చిత్రం ఒక సామాజిక దర్పణం. ఈ చిత్రం ద్వారా చూపిన బాధ, అసమానత, ప్రజా సమస్యలు అన్నింటికీ పరిష్కారం మార్పే అనే స్పష్టమైన సందేశాన్ని అందిస్తుంది. ఈ చిత్రం భావోద్వేగాలతో మనసును తాకేలా, సందేశంతో మనసును మార్చేలా రూపొందించబడిన ఒక చిరస్మరణీయ కళాకృతి. మరి ఈ చిత్రంలోని ప్రధాన పాత్రలు, వారి వివరణలు చూద్దాం. సూర్యంగా నటుడు శోభన్ బాబు గారు నటించారు. ఈ పాత్ర పరిచయం: కార్మిక నేతగా, సత్యశీలిగా, న్యాయపరుడుగా, మరి చక్కని స్వచ్ఛత భావంతో ఈయన వ్యవహరిస్తారు. కథలో ప్రాధాన్యత: శారద గారు అనగా విజయ తండ్రి మరణానంతరం ఆమెను ఆదుకుంటాడు. సామాజిక నిర్ణయాల కంటే వ్యక్తిగత ధర్మానికి ప్రాధాన్యం ఇస్తాడు. విజయ కోసం జీవితాన్ని ఒప్పుకుంటాడు. పాత్ర ద్వారా మనుషులు మారాలి అనే సందేశానికి మూలం ఇస్తాడు. ఇక రెండవ ముఖ్యమైన పాత్ర విజయ. విజయగా నటి శారద గారు నటించారు. ఈ పాత్ర పరిచయం: శోభన్ బాబు గారితో ప్రేమలో పడి కోడిగుడ్లపై బాధపడ్డ తేజోవంతమైన యువతి. కథలో ప్రాధాన్యత: సినిమా ప్రారంభంలో తండ్రిని కోల్పోగానే న్యాయస్థాన రంగంలో ఆమె కథ వెనుకకు నడుస్తుంది. ధైర్యవంతులు కావడంతో సూర్యను ఇవ్వడాన్ని అంగీకరించి మార్పుకి అనగా మార్పు కోసం ప్రవేశిస్తుంది. విమల. నటి కాంచన గారు విమలగా నటించారు. పాత్ర పరిచయం: విజయాదయ్ ఒక కనిష్ట స్నేహితురాలు. విజయకు ఈమె ఒక స్నేహితురాలు. తరువాత న్యాయవాదిగా మారతారు. కథలో ప్రాధాన్యత: తన కుటుంబ న్యాయ వృత్తి నుంచి క్రియాత్మక విమర్శకురాలుగా అవుతుంది. ఈమె నిజాయితీగా నిలబడుతుంది. ముఖ్య సంఘటనల ఆధారంగా కీలక పాత్ర పోషిస్తుంది.
గిరి గారు శేషగిరి, ఈ నటుడు హరనాథ్ గారు నటించారు. పాత్ర పరిచయం: కళాశాలలో విజయతో ప్రేమలో పడ్డ యువకుడు. కథలో ప్రాధాన్యత: ప్రేమ కోసం చూస్తాడు కానీ ధనాన్ని ఆశించడంతో తిరిగి వైదొలుగుతాడు. ఈ ప్రేమ వైఫల్యం కథలో చైతన్యాన్ని నీడగా తీసుకువస్తుంది. ఇక సత్యనారాయణ గారు సత్యంగా నటుడు గుమ్మడి వెంకటేశ్వరరావు గారు నటించారు. పాత్ర పరిచయం: విజయ తండ్రి మైలురాయిగా, ఇది కథకు మైలురాయిగా ఉండే ఒక వ్యాపారి పాత్ర. కథలో ప్రాధాన్యత: ఉద్యోగులకు బోనస్ ఇవ్వని భాగస్వామి చేతి నుండి నష్టం పడితే విచారం పడి మృతి చెందుతాడు. కథకు శోకదీపం వెలిగించే మొదటి దుర్ఘటనగా ఇది పడుతుంది. లక్ష్మీపతి నటుడు నాగభూషణం గారు లక్ష్మీపతి పాత్రలో నటించారు. ఈ పాత్ర పరిచయం: సత్యనారాయణతో వ్యాపార భాగస్వామిగా ఉండి నేరమైన వ్యాపార నడుపుకు పాల్పడే వ్యక్తి. కథలో ప్రాధాన్యత: కార్మికుల బోనస్ ఇవ్వకుండా తప్పుడు కారణాలు చెప్పి సహకరించి అన్యాయానికి ఆజ్యం పోస్తాడు. ఈ పాత్ర కథను మరింత సంక్లిష్టతగా తీర్చే ప్రతినాయక ఘట్టం. ఇక మంగళం అనగా న్యాయమూర్తి, ఈ పాత్రలో నటుడు రావి కొండలరావు గారు నటించారు. ఈ పాత్ర పరిచయం: విజయ యొక్క న్యాయవాది. విజయ మరియు వారి సహచరులు ఇందులో ఉంటారు. కథలో ప్రాధాన్యత: నిరంకుశ ప్రవర్తనతో ఛాన్సలర్లకు మార్గం చూపించే వ్యక్తిగా కథలో నైతిక ప్రశ్నలు తలెత్తుతాడు. సూర్యం తల్లిగా నటి నిర్మలమ్మ గారు నటిస్తారు. పాత్ర పరిచయం: కార్యకర్త సూర్యంకి మార్గదర్శకురాలు. కథలో ప్రాధాన్యత: సూర్యానికి తల్లిగా ఉండడంతో తన విలువలపై అతనికి స్థానిక బలం ఆమె అందిస్తారు. కృష్ణమౌళి నటుడు రావు గోపాలరావు గారు నటించారు. ఈ పాత్రలో ఇది చిన్న పాత్రలలో ఒకటి. సామాజిక పరిస్థితులకు ప్రతిబింబించే కథన భావాన్ని పంచే నటుడు. కథలో ప్రాధాన్యత: సంఘంలోని అసమానతలను నాయకత్వ రూపకాలకు జాగృతి తెచ్చే ఒక అర్ధపూర్ణత ఇచ్చే పాత్ర ఇది. ధృవీకరణ మరియు మూలాలు: ప్రధాన పాత్రల పేర్లు, వాటి టైటిల్స్, సినిమాపై కథా సారాంశం. మరి ఇవి చూస్తే సహాయ దర్శకులు వివరాలు, ఇవన్నీ కూడా మరి ఎంతో ఒకదానితో ఒకటి చక్కని ప్రాధాన్యత ఉన్న పాత్రలుగా కనిపిస్తాయి. ఇక ఈ చిత్రం యొక్క సంక్షిప్త కథను ఇప్పుడు మనం విందాం. 1969లో విడుదలైన మనుషులు మారాలి చిత్రం ఒక సామాజిక భావోద్వేగ నాటకం. కథ ప్రారంభమయ్యేది విజయ అనే యువతిని న్యాయస్థానంలో నిందితురాలుగా ప్రవేశపెట్టడం ద్వారా. విజయగా శారద గారు నటించారు. ఆమెపై ముగ్గురిని హత్య చేసిన ఆరోపణలుంటాయి. ఆమె కేసును తీర్చిదిద్దుతున్న ప్రజా ప్రవక్త అనగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎవరో కాదు, ఆమెపై శ్రద్ధగల స్నేహితురాలైన విమల అనగా కాంచన గారు. న్యాయమూర్తి విజయకు తన గతాన్ని వివరించే అవకాశం ఇస్తారు. తద్వారా ఈ నేరాల వెనుక ఉన్న కారణాలు తెలుస్తాయి. విజయ, విమల ఇద్దరు కళాశాలలో స్నేహితులు. అదే కాలంలో విజయకు శేషగిరి అలియాస్ గిరి హర్నాథ్ అనే యువకుడితో ప్రేమ బంధం ఏర్పడుతుంది. విజయ తండ్రి సత్యనారాయణ అనగా గుమ్మడి గారు ఓ మంచి వ్యాపారవేత్త. అతను లక్ష్మీపతి అనగా నాగభూషణం గారు అనే వ్యక్తితో కలిసి ఓ ఫ్యాక్టరీ నడుపుతుంటాడు. ఒక సంవత్సరం లాభం వచ్చినా కార్మికులకు బోనస్ ఇవ్వకుండా లక్ష్మీపతి అబద్ధం చెబుతాడు. సత్యం దీనిపై అసంతృప్తితో భాగస్వామ్యాన్ని రద్దు చేసి తన వాటాను నగదుగా కోరతాడు. కోపంతో లక్ష్మీపతి అతనిపై కేసు వేసి విజయ స్నేహితురాలైన విమల తండ్రి మంగళం అనే న్యాయవాదిని లంచంతో తన పక్షాన తీసుకుంటాడు. మంగళం కూడా మోసం చేస్తూ సత్యం ఆస్తులన్నింటినీ కోల్పోయేలా చేసి ఆఖరికి హృదయఘాతంతో మరణించేటట్లు చేస్తాడు. తండ్రి మరణంతో నిరాశ్రయురాలైన విజయకు సత్యం కంపెనీలో పనిచేసిన కార్మిక నేత సూర్యం అనగా శోభన్ బాబు గారు ఆశ్రయం ఇస్తారు. సూర్యం గుడిసెలో నివసించగా విజయ అక్కడ జీవించడం మొదట బాగా కష్టం అనిపిస్తుంది. కానీ దానిని అంగీకరిస్తుంది. ఒకరోజు విమల, గిరి కలిసి విజయను కలుస్తారు. విమల చెబుతుంది తన తండ్రి విజయను ఇంట్లో ఉంచనివ్వడం లేదని. ఈ పరిస్థితిలో విజయ గిరిని వివాహం గురించి అడుగుతుంది. అయితే అతను ఆమెను ధనం కోసం మాత్రమే ప్రేమించానని చెప్పి తిరస్కరిస్తాడు. ఆ బాధను తట్టుకోలేని విజయ వెంటనే సూర్యాన్ని వివాహం చేసుకుంటుంది. విమల తండ్రి చేసిన అన్యాయానికి ఆమెను స్త్రీగా హృదయపూర్వకంగా నిందిస్తుంది.
విజయ, సూర్యం కలిసి సంతోషంగా జీవించడానికి ప్రయత్నిస్తారు. కానీ పేదరికం వారి జీవితాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. లక్ష్మీపతి తన అన్యాయాలను కొనసాగిస్తూ కొత్త యంత్రాలు తీసుకొచ్చి సూర్యంతో పాటు 200 మంది కార్మికులను తొలగిస్తాడు. కార్మికులు వ్యతిరేకంగా ఉద్యమిస్తారు. ప్రభుత్వం ఫ్యాక్టరీని స్వాధీనం చేసుకుంటుంది. కానీ లక్ష్మీపతి కోర్టు నుండి స్టే ఆర్డర్ తెచ్చుకొని తిరిగి తన ఆధీనంలోకి తీసుకుంటాడు. ఈ సమయంలో విమల విజయను సానుభూతితో పరామర్శించి సాయం చేయడానికి ప్రయత్నిస్తే కూడా విజయ గౌరవంతో తిరస్కరిస్తుంది. మంగళం సహాయకుడు సర్వమంగళం గిరితో కలిసి విజయను లంచంతో ముట్టడించేందుకు వస్తారు. కానీ ఆమె ధైర్యంగా వారిని తిరస్కరిస్తుంది. ఒక రాత్రి సూర్యం యూనియన్ కార్యాలయంలోకి వెళ్తుంటే గుర్తు తెలియని వ్యక్తులు అతన్ని చంపేస్తారు. కుటుంబ పోషకుడిని కోల్పోయిన విజయ జీవించడానికి పని కోసం ప్రయత్నిస్తుంది. కానీ ఎక్కడా అవకాశాలు రావు. ఆవేదనలో ఆహారం లేక పిల్లలు వీధిలో భిక్షాటన చేయడం ప్రారంభిస్తారు. చివరికి సూర్యం మాతకు ఆస్తికి కూడా ఆమెను తొలగిస్తారు. దుస్థితిని తట్టుకోలేని విజయ ఆహారంలో విషం కలిపి పిల్లలకు తినిపిస్తుంది. తాను తినిపోతుంది. పిల్లలు మృతి చెందుతారు. కానీ ఆమె బ్రతికిపోతుంది. ఈ ముగ్గురు పిల్లల మరణమే ఆమెపై హత్య కేసుగా మారుతుంది. విజయ కథను విన్న విమల తీర్పును తిరిగి విచారణ కోరుతుంది. కానీ న్యాయమూర్తి న్యాయ నిబంధనల ప్రకారం తిరస్కరిస్తాడు. కోర్టులో విజయ క్షీణించి కుప్పకూలుతుంది. ఈ సంఘటనతో విమల తీవ్రంగా విచారించడంతో ఉద్యోగానికి రాజీనామా చేసి జైలులో విజయను కలవడానికి వస్తుంది. అప్పటికే జీవించడానికి కోల్పోయిన ఆశతో విజయ ఆమెను అంగీకరించదు. నాకు మరణమే శరణ్యం అని చెబుతూ ఆమె చివరి శ్వాస విడిచిపెడుతుంది. ఇది కేవలం ఒక మహిళ కథ మాత్రమే కాదు, ఇది అప్రజాస్వామిక వ్యవస్థల వల్ల ఎన్ని అమాయక జీవితాలు నాశనం అవుతాయో తెలిపే ఒక జీవన చిత్రం. ప్రేమ, స్నేహం, అన్యాయం, న్యాయం, సమాజం మధ్య ఉన్న పోరాటానికి ఇది దర్పణం. మనుషులు మారాలి అనే శీర్షికకు న్యాయం చేసేలా ఈ సినిమా మానవత్వానికి పిలుపు. మిత్రులారా, మరి ఈ చిత్రంలోని సన్నివేశాలని మనం కొన్ని సన్నివేశాలు చూద్దాం. ముఖ్యమైన ఘట్టాలు సన్నివేశాలుగా చూద్దాం. సీన్ 1, మొదటి సీను, న్యాయస్థానంలో ప్రారంభం. జడ్జి: విజయ గారు, మీపై ముగ్గురు చిన్నారుల హత్య ఆరోపణలు ఉన్నాయి. మీకు సమర్థించుకునే అవకాశం ఇస్తున్నాము. మీరు ఏం చెబుతారు? విజయ తల వంచి, న్యాయమూర్తి గారు, నా నేరానికి కథ ముందు ఒక కుటుంబం ఉంది, ఒక బాధ ఉంది, ఒక తండ్రి ఉన్నారు.
సీన్ 2. కాలేజీలో విజయ గిరి ప్రేమ మొదలవడం. గిరి విజయను చూస్తూ, నీ నవ్వు చూసిన ప్రతిసారి నాకు పుస్తకాల కన్నా ప్రేమ నేర్పుతున్నావేమో అనిపిస్తుంది. విజయ, మరేంటి గిరి, ప్రేమకు పరీక్ష రాదుగా, కానీ మన బంధానికి సమాజం రాసే ప్రశ్నలకు జవాబులు ఇవ్వాలి. సీన్ 3. లక్ష్మీపతి బోనస్ విషయంలో మోసం చేస్తాడు. లక్ష్మీపతి, ఈ సంవత్సరం లాభాలు ఏమీ లేవు, కర్మ ఫలితం కార్మికులిద్దరూ నమ్మాలి. సత్యం కోపంగా, లాభం వచ్చినా అబద్ధం చెప్పి కార్మికులను దోచుకుంటావా? ఇది నీ నైతికత? సీన్ 4. మంగళం ద్వారా సత్యం మోసపోతాడు. సత్యం భారంగా, నీవు న్యాయవాది కదా మంగళం, న్యాయం చేయవలసిన వాడివి, నా విశ్వాసాన్ని నశింపజేశావు. మంగళం చెప్పకుండా, న్యాయం పేజీలలో ఉంటుంది సత్యం గారు, జీవితంలో లాభమే శాసనం. సీన్ 5. సూర్యం ఆశ్రయం ఇస్తాడు. సూర్యం విజయాన్ని చూచి, మీ తండ్రి గారి నిజాయితీకి నాకు ఎంతో గౌరవం ఉంది విజయ. నాది గుడిసె కావచ్చు, కానీ నీకు ఆశ్రయం ఇస్తుంది. విజయ నిశ్చలంగా, మీ మాటల్లో మనిషితనం ఉంది సూర్యం గారు, ఈ నీడే నాకు ఆశాకిరణం. సీన్ 6. గిరి తిరస్కరిస్తాడు. విజయ, గిరి, ఇంత ప్రేమను అంతగా నమ్మాను, ఇప్పుడు నా పరిస్థితిలో నాకు తోడుగా ఉండమంటున్నాను. గిరి, నిన్ను ప్రేమించినది నీ సంపద కోసం విజయ, అవసరమే మార్పు తెస్తుంది, ప్రేమ కాదు. సీన్ 7. విజయ సూర్యంతో పెళ్ళి. విజయ, నీ అండలో నిజాయితీ ఉంది, నీ చేతిని పట్టుకుంటున్నాను సూర్య. గమ్యం లేకున్నా పయనం నీవేనంటే చాలు. సూర్యం, ఈ ముళ్ళబాటపై ఇద్దరం కలిసి నడిచే పాదాలే మన బలం. సీన్ 8. సూర్యాన్ని కార్మికులు పని నుంచి తొలగించడం. లక్ష్మీపతి, ఇప్పుడు యంత్రాల సమయం, కార్మికుల అవసరం లేదు. సూర్యం మీద మొదటి తోట పడిందనుకోండి. సూర్యం ప్రతిస్పందనగా, యంత్రాలు ఉత్పత్తి చేస్తాయేమో కానీ మానవత్వాన్ని కాదు లక్ష్మీపతి. సీన్ 9. మంగళం గోండాలు సూర్యాన్ని హత్య చేస్తారు. విజయ ఆందోళనగా, ఈ మౌనం తట్టుకోలేకున్న సూర్య, నీ అడుగుల మీద అపశకునం ముసురుతుంది. బయట రాత్రి, చీకటి వీధిలో గొంతు నొప్పిగా.
గోండా కార్మిక నాయకుడు, నీ గళమే చప్పుడు అవ్వకుండా తుడిచేస్తాం. సీన్ 10, పిల్లలకు విషం. విజయ చలించి, పాలించే సామర్థ్యం లేని అమ్మగా బ్రతికేలా లేను, కానీ మీకు పీడ పడకుండా ప్రేమతో నిద్రపెట్టే బాధ్యత మాత్రం నాది. పిల్లలు కోరికగా, అమ్మ నిన్ను వదలము. సీన్ 11, కోర్టులో విజయ చరిత్ర. విజయ విపరీతంగా, నాకు శిక్ష విధించండి కానీ నా నేరానికి కారణమైన ఈ వ్యవస్థను క్షమించకండి. విమల, ఇలాంటి న్యాయం కోసం చదువు కానీ చదివానా? నన్ను నేను క్షమించుకోలేను విజయ. సీన్ 12, చివరి శ్వాస జైల్లో. విజయ చివరి మాటల్లో, విమల, నీవు నన్ను ఆదుకోవాలని భావించావు, కానీ నన్ను బ్రతికించకు. ఈ మరణమే నాకున్న న్యాయం. ఆమె కన్నీరుతో ఒక్క శ్వాస చివరగా విడిచిపెడుతుంది. మనుషులు మారాలి 1969 నాటి ఈ సామాజిక చిత్రం ముగింపు ఒక గొప్ప సందేశం. అది ఎంతో గొప్ప తాత్విక సందేశం. మనుషులు మారాలి చిత్రం మనల్ని కేవలం ఒక కథ చెప్పడం కోసం కాదు, కానీ మనల్ని లోపల నుంచి మేల్కొల్పడానికి వచ్చింది. ఇది ఒక మహిళ విజయ జీవితాన్ని మాత్రమే కాదు, ఒక న్యాయ వ్యవస్థలోని అన్యాయం, సమాజంలోని అసమానతలు, ధనిక పేద మధ్యగల విభేదాలు, స్నేహం, ప్రేమ అనే భావాలను తలపోస్తూ చూపిస్తుంది. ఈ చిత్రం ద్వారా మనం చూస్తే ఒక మనిషి జీవితాన్ని నాశనం చేయడానికి అబద్ధాలు, అసహనం, స్వార్థం, నీతికి వ్యతిరేకంగా పనిచేయడం ఎంతటి ఘోరమైన పరిణామాలను కలిగించగలవో అర్థమవుతుంది. విజయను నేరస్తురాలుగా నిందించిన సమాజమే ఆమె నిస్సహాయతను అర్థం చేసుకునేటప్పుడు ఆలస్యంగా స్పందిస్తుంది. ఆమె కథ మనకు చెబుతుంది, నేరం చేయవలసిన పరిస్థితి ఒక మహిళను ఎక్కడికి తీసుకువెళ్తుందో. ఇదే సమయంలో నిజాయితీగా జీవించడానికి ప్రయత్నించిన సూర్యం మాదిరిగానే మనుషులు మంచితనాన్ని చూసే నైపుణ్యం కూడా సమాజానికి అవసరం. ఈ చిత్రంలో అత్యంత హృదయాన్ని కదిలించే విషయం ఏమిటంటే, విజయం కోసం పోరాడిన వారికి న్యాయం ఆలస్యం అయింది, అయితే నిజం మాత్రం చివరికి వెలుగులోకి వచ్చింది. ఈ కథ లోతైన సందేశాన్ని మన హృదయాల్లో నాటుతుంది. సమాజం మారాలి అని కోరుకోవడానికి ముందు మనుషులే మారాలి. ఒక తాత్విక సందేశం ఈ చిత్రం మనకు అందిస్తుంది. అదేమిటంటే, న్యాయ వ్యవస్థలోని లోపాల వల్ల నిర్దోషుల జీవితాలు ఎలా నాశనం అవుతాయో తెలుసుకోవాలి. స్వార్థంతో నడిచే కుటుంబాలు, స్నేహాలు చివరికి నష్టాన్ని తెచ్చిపెడతాయి. తర్వాత ధనం, అధికారాల కోసం నిజాయితీని తాకట్టు పెడితే జీవితాల్ని చీకట్లోకి నెట్టేస్తుంది. స్త్రీలు శక్తివంతమైన వారు, కానీ సమాజం అవతల వైపు చూసి ఉంటే అహంకారం, విమర్శలు కాదు, వారి బాధకు మార్గం చూపించవలసిన అవసరం ఉంది. ఈ చిత్రాన్ని చూసిన ప్రతి ఒక్కరూ కథలోని విజయ కన్నీటిలో మనమే ఓ అంశంగా ఉన్నామేమో అనే ప్రశ్నతో బయలుదేరతారు. మన చుట్టూ ఉన్న అన్యాయాన్ని చూసి మౌనంగా ఉండకుండా సామాజిక స్పృహతో అందరూ స్పందించాలి. మనం ఒక్కొక్కరు మారితేనే సమాజం మారుతుంది. ఈ గొప్ప కృతిని మన హృదయాల్లో నిలిపే ప్రయత్నంగా మీరు దీన్ని అనుభవించి ఉంటే మరి ఈ కథ మీలో మార్పుకు అంకురం వేస్తుందని ఆశిస్తూ ఉన్నాను. మనుషులు మారాలి, మనమే మొదలు కావాలి. మరి ఇంతవరకు ఈ కథను ఎంతో శ్రద్ధగా విన్నటువంటి మిత్రులారా, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఇలాంటి అనేక మంచి విషయాలతో కూడినటువంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయవలసిందిగా మనవి. Thank you for watching. ధన్యవాదాలు. నమస్తే. Please like, share and subscribe.